2,000 రూపాయల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. 2,000 నోట్లు పూర్తి స్థాయిలో చేరలేదని, ప్రజల వద్దే ఇంకా 6,181 కోట్ల విలువైన 2,000 రూపాయల నోట్లు ఉన్నాయని RBI స్పష్టం చేసింది. 2,000 నోటును ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో మార్చుకోవచ్చని సూచించింది. 2023 మే 19న 2,000 నోటును RBI ఉపసంహరించింది. 2023 మే 19 నాటికి 98.26% 2,000 నోట్లు తిరిగి వచ్చాయని RBI తెలిపింది. 2,000 రూపాయల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. 2,000 నోట్లు పూర్తి స్థాయిలో చేరలేదని, ప్రజల వద్దే ఇంకా 6,181 కోట్ల విలువైన 2,000 రూపాయల నోట్లు ఉన్నాయని RBI స్పష్టం చేసింది. 2,000 నోటును ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో మార్చుకోవచ్చని సూచించింది. 2023 మే 19న 2,000 నోటును RBI ఉపసంహరించింది. 2023 మే 19 నాటికి 98.26% 2,000 నోట్లు తిరిగి వచ్చాయని RBI తెలిపింది.